అధ్యాయము ఇరవై ఆరు వాక్యంలో దేవుడు మనకు వాగ్దానం చేసినాడు. నిర్గమకాండం పదిహేను ఇరవై ఆరు చదువుకుందాం. తీసిన వారు చదవండి ఎవరైనా, లేదంటే నేనైనా చదువుతాను. నిర్గమకాండం పదిహేను ఇరవై ఆరులో మీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నింటినీ అనుసరించి నడిచిన యెడల నేను ఐగుప్తీయులకు కలుగజేసిన రోగములలో ఏదియు మీకు రానియను, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. హల్లెలూయా. దేవుడు ఆ రోజు ఇశ్రాయేలు ప్రజలకి వాగ్దానం చేసినాడు. ఈ వాగ్దానం ఈరోజు మనకు కూడా. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రక్తములో కడగబడి ఆయనను ప్రభువుగా రక్షకుడిగా అంగీకరించినటువంటి మనము కూడా ఈరోజు ఇజ్రాయేలు ప్రజలతో సమాన వారసులుగా చేయబడ్డాం. కాబట్టి ఈ వాగ్దానం నీ కొరకే ప్రియ దేవుని బిడ్డ. దేవుడు అంటున్నాడు, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. ఆమేన్, హల్లెలూయా. God is our healer. ఆయనే మనల్ని స్వస్థపరిచేటువంటి దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మానవుడు ఈ భూమి మీద అసలు అసలు ఎన్ని వ్యాధులు ఉన్నావో కూడా ఒక కౌంట్ లేదనుకుంటా నాకు తెలిసి. ఒక్కొక్కరికి ఒక్కొక్క వ్యాధి, ఏదో ఒక రోగం, ఏదో ఒక జబ్బు, ఏదో ఒక బలహీనత శరీరంలో. తల ఇక్కడ తల మొదలుకొని అరికాలు వరకు ఈ శరీరంలో ఎన్నో వ్యాధులతో మనిషి బాధపడుతున్నాడు, ఎన్నో రోగములతో మనిషి బాధపడుతున్నాడు. కొన్ని కొన్ని రోగాలైతే చెప్పుకోలేనటువంటి రోగాలతో కూడా, ఈ రోగం గురించి నేను ఎవరికి ఏం చెబుతున్నా, ఏమని చెప్పుకోవాలని కూడా చాలా మంది ప్రియ దేవుని బిడ్డలారా సిగ్గుపడుతూ లేదా భయముతో బాధతో నలిగిపోతూ ఆ రోగాన్ని భరిస్తున్నటువంటి వారు కూడా చాలా మంది ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. కానీ ఈరోజు అన్నిటికీ కూడా వాక్యం ఏం చెప్తుందంటే, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. ఈ వాక్యాన్ని ఎంతమంది నమ్ముతున్నారు, ఎంతమంది విశ్వసిస్తున్నారు ప్రియ దేవుని బిడ్డలారా? Our God is our healer. నిన్ను స్వస్థపరిచేటువంటి దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, స్వస్థత అనేది కేవలం దేవుని యొద్ద నుండే మనకు దొరుకుతుంది, లభిస్తుంది. మనం అనుకుంటాం, ఏమనుకుంటామంటే మేము హాస్పిటల్స్కి పోతున్నాం, మేము టెస్ట్ చేయించుకుంటున్నాం, మేము మెడిసిన్ వేసుకుంటున్నాం, లేదా ఇంజెక్షన్స్ వేసుకుంటున్నాం, లేదంటే డాక్టర్ని కన్సల్ట్ అవుతున్నాం అనుకుంటాం. కానీ ఇదంతా కూడా ప్రాసెస్. కానీ అల్టిమేట్గా చిట్ట చివరిగా నీ రోగాన్ని బాగు చేసేది, నీలో ఉన్న వ్యాధిని నయం చేసేది ఆయనే. ఎందుకు అంటే నువ్వు వేసుకునేటువంటి ఆ మెడిసిన్ ని శరీరంలో పనిచేయాలంటే కూడా అది పనిచేసేటట్టు చేసేది ఆయనే.
చూడండి, ఎంతో మంది ప్రియ దేవుని బిడ్డలారా, రోగముల నుండి నయం కావాలి, మేము బాగుపడాలి, మేము స్వస్థ పొందాలని చెప్పి హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నటువంటి వారు ఎంతో మంది ఉన్నారు. ప్రతి సంవత్సరం ఒక కోర్స్ లాగా రెగ్యులర్ గా హాస్పిటల్స్కి వెళ్ళడము, టెస్టులు చేయించుకోవడం, మెడిసిన్ మింగడము, ఎన్ని ఎన్ని మనకు తెలియకుండా హాస్పిటల్లో రకరకాల టెస్టులు, రకరకాల మెడిసిన్, రకరకాల కార్యాలు జరుగుతున్నవి. కానీ మానవుని యొక్క రోగం పోవడం లేదు, వ్యాధులు జబ్బులు పోవడం లేదు. చాలా మంది హాస్పిటల్స్ తిరిగి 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 కూడా చివరాఖరికి వారు ఆ రోగంతోనే, ఆ వ్యాధులతోనే ఈ లోకాన్ని విడిచిపెట్టి పోతున్నటువంటి వారు, చనిపోతున్నటువంటి వారు అనేక మంది ఉన్నారు ప్రియ దేవుని బిడ్డలారా. హల్లెలూయా. కానీ ఈ రోజు నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటంటే, నన్ను స్వస్థపరిచేది నా దేవుడైన యెహోవా ఒక్కడే. ఆమేన్. నీవు హాస్పిటల్ వెళ్ళు, నువ్వు మెడిసిన్ వేసుకో, నువ్వు టెస్ట్ చేయించుకో ప్రియ దేవుని బిడ్డ, అన్నీ మంచిదే. కానీ అల్టిమేట్గా నీకు స్వస్థత వచ్చేది, నువ్వు బాగుపడేది కేవలం యేసయ్య ద్వారానే, ఆయన ద్వారానే మనకు స్వస్థత. ఆమేన్. ఎందుకంటే వాక్యం చెప్తుంది, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అంటున్నాడు దేవుడు. అందుకే our God is Jehovah Rapha, అంటే our God is healer, స్వస్థపరిచేటువంటి దేవుడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజు ఈ వాక్యము నీ హృదయములో నాటబడాలా. నీ యొక్క ఆత్మలో ఒక ఇకో ధ్వని వలె నన్ను స్వస్థపరచువాడు నా దేవుడైన యెహోవా. నా శరీరంలో ఏ రోగమున్నా, ఏ వ్యాధి ఉన్నా, అది ఒకవేళ ప్రాణాంతకమైనటువంటి వ్యాధియే కావచ్చు, క్రానికల్గా అనేక సంవత్సరాల నుండి ఆ వ్యాధితో రోగంతో నువ్వు బాధపడుతున్నావేమో, కానీ ఈ రోజు నీ ఆత్మలో నీ హృదయములో ఒక వాక్యం బలంగా నాటబడాలా. అది ఏంటంటే, నన్ను స్వస్థపరిచేటువంటి దేవుడు నా యేసయ్య. ఆమేన్, హల్లెలూయా. విశ్వాసంతో మనము ప్రియ దేవుని బిడ్డలారా ఈ వాక్యాన్ని మనం రిసీవ్ చేసుకుందాం. ఈరోజు నువ్వు ఏ బలహీనతతో ఉన్నా, ఏ వ్యాధితో ఉన్నా, ఏ రోగంతో ఉన్నా, ఏ నొప్పితో ఉన్నా, ఎలాంటి అవస్థతో నువ్వు ఉన్నప్పటికీ కూడా నిన్ను స్వస్థపరిచేది దేవుడైన యెహోవా మాత్రమే. ఆమేన్. చూడండి, సంఖ్యాకాండము ఇరవై ఒకటవ అధ్యాయము నాలుగో వాక్యం నుండి మనం క్రిందకు చదువుకుందాం. సంఖ్యాకాండము ఇరవై ఒకటవ అధ్యాయము. ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి మరి సన్నివేశాన్ని మనం వాక్యంలో చూడబోతున్నాం. సంఖ్యాకాండం ఇరవై ఒకటి ఐదో వాక్యం చదువుతున్నాను. కాగా ప్రజలు దేవునికిని మోషేకును విరోధముగా మాటలాడి, ఈ అరణ్యములో చచ్చుటకు ఐగుప్తులో నుండి మీరు మమ్ము నెందుకు రప్పించితిరి? ఇక్కడ ఆహారం లేదు, నీళ్లు లేవు, చవిసారములు లేని ఈ అన్నము మాకు అసహ్యమైనదనిరి. హల్లెలూయా.
చూడండి, దేవుడు అమ్మ అందరం విందాం, దయచేసి అందరు వినాలి. అద్భుతమైనటువంటి స్వస్థతను గూర్చినటువంటి సందేశం ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ఈరోజు నీవు వాక్యము ద్వారా నీవు విశ్వసించగలిగితే, నీవు నమ్మగలిగితే ఈ వాక్యము ద్వారా నీ జీవితంలో స్వస్థత జరుగుతుంది. ఆమేన్. కాబట్టి దయచేసి జాగ్రత్తగా విందాం. చూడండి, దేవుడు ఇజ్రాయేలు ప్రజలను అద్భుత రీతిగా ఐగుప్తు దేశంలో నుండి విడిపించి తోడుకొని తీసుకొని మరి పాలు తేళ్లు ప్రవహించేటువంటి కనాను దేశానికి తీసుకొని పోతూ ఉన్నాడు. హల్లెలూయా. తీసుకుపోయేటువంటి ఆ సమయంలో ప్రియ దేవుని బిడ్డలారా, అప్పటికే దేవుడు మరి మోషేను పంపించి, మరి దేవుడు ఒక ప్రక్క ఆ ఫరో హృదయం కఠినమైనా కొద్దీ వీరిని నేను పంపిస్తాను అంటున్నాడు, మళ్ళీ పంపించడం లేదు, వదిలిపెట్టడం లేదు. అలాంటి టైంలో దేవుడు అనేకమైన అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యములు అక్కడ జరిగించి చేసి చివరాఖరికి వారిని విడిపించి తీసుకొని వస్తూ ఉండగా, అమ్మ విందాం, జాగ్రత్తగా విందాము. చూడండి, వారు ఎప్పుడైతే బయటికి వచ్చి మార్గ మధ్యలో ప్రయాణములో ఉన్నారో వీరందరూ కూడా తిరిగి మరలా మోషేకు తిరుగుబడి తిరుగుబాటు చేస్తూ విరోధమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. మమ్మల్ని ఎందుకు ఇక్కడ తీసుకొస్తున్నావు? మేము అక్కడే ఉంటే బాగుండు, ఆ ఐగుప్తులోనే, ఆ లోకంలోనే, ఆ పాపములోనే, ఆ అపవాది అయినటువంటి ఫరో దగ్గర ఉంటే బాగుండు. మాకు ఇక్కడ ఆహారం లేవు, నీళ్లు లేవు, ఈ చవిసారం లేనటువంటి ఈ అన్నం మేము తింటామా? మమ్మల్ని ఎందుకు ఇక్కడ తీసుకొచ్చి మమ్మల్ని చంపుతున్నావా అని చెప్పి ఇరవై ఇంచుమించు ఇరవై లక్షల మంది ప్రజలందరూ కూడా మోషే మీదకి తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక విషయాన్ని మీతో పంచుకుంటున్నాను. ఈరోజు మనము దేవునికి వ్యతిరేకంగా మనం ఉండవద్దు, దేవునికి విరోధమైనటువంటి జీవితం జీవించవద్దు. దేవునికి మనము విరోధమైనటువంటి, వ్యతిరేకమైనటువంటి తిరుగుబాటు చేసేటువంటి కార్యాలు కనుక మనం చేస్తే మన శరీరంలో రోగములు వస్తవి, వ్యాధులు వస్తవి, కొన్ని కొన్నిసార్లు మరణం కూడా సంభవించేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి దేవునికి తిరుగుబాటు చేసే వారంగా మనం ఉండొద్దు, దేవునికి విరోధమైన కార్యాలు చేసే వారంగా ఉండొద్దు, దేవునికి వ్యతిరేకమైన జీవితాలు బ్రతుకులు బ్రతికేటువంటి వారంగా మనం ఉండొద్దు. ఈ నోటితో ప్రియ దేవుని బిడ్డలారా, దేవునికి కానీ దైవ సేవకులకు కానీ విరోధమైన వ్యతిరేకమైనటువంటి మాటలు మనము ఏ రోజు కూడా మాట్లాడవద్దు. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, నేను చేసేటువంటి పరిచర్య ప్రియ దేవుని బిడ్డలారా, ఇది ఎంతో ప్రేమతో, పరిశుద్ధాత్మ అభిషేకంతో, ఆత్మ నడిపింపుతో చేసేటువంటి పరిచర్య. భారంతో మరి బాధ్యతతో ఎన్ని నిందలు అవమానాలు వచ్చినా కూడా భరించుకుంటూ చేసినటువంటి పరిచర్య. నేను చేసేటువంటి పరిచర్యలో ఎంతో మంది నాకు విరోధంగా మాట్లాడినారు, నిందించినారు, వ్యతిరేకమైన కార్యాలు చేసినారు. కానీ దేవుడు చాలా మందిని భూమి మీద లేకుండా తీసుకున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా. ఇట్లా ఇప్పుడు ఈ ఇవన్నీ విషయాలు చెప్పుకుంటూ పోతే ఇప్పుడు మన వాక్యము మన వాక్యంలో ఉందాము. చాలా మందిని దేవుడు లేపేసినాడు. ఎవరెవరైతే నాకు విరోధంగా కార్యాలు చేసి మాట్లాడి ఇబ్బంది పెట్టి బాధ పెట్టి పరిచర్యలో అనేక రీతులుగా చేసినారో ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు చాలా మందిని భూమి మీద లేకుండా తీసుకున్నాడు. అకస్మాత్తుగా వారి ప్రాణాలు పోయినవి. ఒకటి కాదు, రెండు కాదు, అనేక మంది ఒక్కొక్కరి తర్వాత ఒక్కొక్కడు పోతూనే ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ వాక్యం ఏం చెప్తుందంటే మనం దేవునికి విరోధముగా వ్యతిరేకమైనటువంటి కార్యాలు మనం చేయొద్దు. చేస్తే మన లోపల రోగములు, వ్యాధులు, అకస్మాత్తుగా మరణములు సంభవించేటువంటిది ఉన్నది ప్రియ దేవుని బిడ్డలారా. చూడండి, ఇక్కడ ఒక విషయం ఏంటంటే ఎప్పుడైతే వారు దేవునికి నాయకుడైనటువంటి దైవ జనుడైనటువంటి మోషేకు తిరుగుబాటు చేసి లేదా విరోధంగా మాటలు మాట్లాడినారో దేవుడు ఇజ్రాయేలు ప్రజల మధ్యలోనికి సర్పములను, స్నేక్స్, పాములను పంపించినాడు. హల్లెలూయా. అవి ఘోరమైన తాపకరమైనటువంటి ఫైరీ సర్పెంట్స్ అంటే అంటే మంట కాటు వేసినవంటే మనిషి శరీరం అంతా కూడా మంట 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 పుట్టేటువంటి భయంకరమైనటువంటి పాములను కొన్ని వేల సంఖ్యలో దేవుడు ఇజ్రాయేలు ప్రజలలోనికి నడిపించినాడు, పంపించినాడు. చూడండి, ఎప్పుడైతే దేవునికి వ్యతిరేకమైన మాటలు, దైవ సేవకులకు వ్యతిరేకమైన మాటలు మాట్లాడినారో దేవుడు అనేకమైన తాపకరమైనటువంటి సర్పములను, పాములను వారి మధ్యలోకి పంపించినారు. చూడండి, ఎప్పుడైతే ఈ మాటలు మాట్లాడినారో అందుకు యెహోవా ప్రజలలోనికి తాపకరములైనటువంటి సర్పములను పంపెను, అవి ప్రజలను కరువగా ఇజ్రాయేలీలలో అనేకులు చనిపోయినారు. హల్లెలూయా, హల్లెలూయా. వింటున్నారా? చూడండి, ఎప్పుడైతే ఆ పాములు వచ్చి ఇజ్రాయేలు ప్రజల మీద అటాక్ చేసినవో, వారిని కరిసినవో, వారిని కరిసినప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, చాలా మంది ఆ విషం ఎక్కి ఆ మంటతో ఆ రోగం పాలై అరుస్తూ, కేకలు పెడుతూ, బొబ్బలు పెడుతూ, నురుగు కార్చుకొని కుప్పలు కుప్పలుగా ఇజ్రాయేలు ప్రజలందరూ కూడా చనిపోతూ ఉన్నారు. హల్లెలూయా. ఇది చాలా బాధాకరం, చాలా దుఃఖకరం. ఆ సమయంలో వారందరూ కూడా ఏం చేసినారంట, కాబట్టి ప్రజలు మోషే యొద్దకు వచ్చి, మేము యెహోవాకును నీకును విరోధముగా మాట్లాడి పాపం చేసితిమి, యెహోవా మా మధ్య నుండి ఈ సర్పములను తొలగించినట్లు ఆయనను వేడుకోమని అడిగిరి, వేడుకొనుమనిరి. హల్లెలూయా. చూడండి, ఎప్పుడైతే సర్పములు వచ్చి వారిని కాటు వేస్తుండగా, కరుస్తూ ఉండగా చాలా మంది నురుగు కార్చుకొని కొన్ని వేల సంఖ్యలో ప్రజలందరూ చనిపోయినారు. అప్పుడు గ్రహించినారు, ఎందుకు మాకు ఈ దుస్థితి, ఎందుకు మాకు ఈ రోగం, ఎందుకు మాకు ఈ వ్యాధి, ఎందుకు మేము ప్రాణాలు కోల్పోతున్నామని వారు గ్రహించినప్పుడు వారు తెలుసుకుంది ఏంటంట, మేము దేవునికి మోషేకు విరోధముగా మాట్లాడినాం, వ్యతిరేకంగా విరోధంగా తిరుగుబాటు చేసినాం. కాబట్టే ఈ రోగం, ఈ వ్యాధి, ఈ మరణము, మేమందరం చనిపోతున్నాం, మా కుటుంబాలు కుటుంబాలు. కాబట్టి అయ్యా మమ్మల్ని క్షమించండి. హల్లెలూయా. మమ్మల్ని క్షమించండి, మా కోసం ప్రార్థన చేయండి అని చెప్పి ఆ మోషే దగ్గరికి వచ్చి అడుగుతున్నారు. దేవునికి స్తోత్రం. ఆ అప్పుడు మోషే ప్రజల కొరకు ప్రార్థన చేయగా యెహోవా దేవుడు.